అసలు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది అని వెటకారంగా మాట్లాడతారు. దానికి నేను చెప్తాను ఆన్సర్. మనం చేసింది. నేను ఆయన ఎక్కడెక్కడ చేసినట్టు అన్నీ నెల్లూరు సిటీలో పోటీ చేసి చెప్పుకుంటున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆయన పోటీ చేస్తున్న నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరిగిన పనుల గురించి మాత్రమే మాట్లాడతాను. ఒకటి, మనము 100 కోట్లతో సర్వేపల్లి కెనాల్ శాశ్వత రివిట్మెంట్ చేసుకున్నాం. అది ఇప్పుడిప్పుడే ఇంకొక నెల లోపల పూర్తి అవుతుంది, బ్యూటిఫికేషన్తో సహా ఎక్సలెంట్గా వస్తుంది ఆ ప్రాంతం అంతా. ఒకప్పుడు అది మురికి పట్టి అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయో మీకు తెలుసు. 100 కోట్లతో సర్వేపల్లి కెనాలకు శాశ్వత రివిట్మెంట్, ఇంకొక 100 కోట్లతో అద్భుతంగా జాఫర్ సాహాబ్ కెనాల్ రివిట్మెంట్, 105 కోట్లతో వెంకటేశ్వరపురం పెన్నా రీటైనింగ్ వాల్. ఎప్పుడు కూడా పెన్నా ఫ్లడ్స్ వస్తే పాపం అక్కడ వెంకటేశ్వరపురం ప్రజలు వాళ్ళ ఇళ్లలోకి నీళ్ళు వచ్చి అర్ధరాత్రి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు. వాళ్ళకి శాశ్వతంగా పెన్నా రీటైనింగ్ వాల్. 110 కోట్లతో పెన్నా రెండవ బ్రిడ్జ్ పనులు కూడా ప్రారంభమైనాయి, ఆ పనులు తెచ్చుకున్నాం. 40 కోట్లతో రామలింగాపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్, 90 కోట్లతో నెల్లూరు బ్యారేజీ పనులు పూర్తి. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే 90 కోట్లు ఖర్చు పెట్టాం. దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు కొంత పెట్టినారు. పెన్నా బ్యారేజ్ అది కంప్లీట్ చేయడం వల్ల సాగునీరు, అదేవిధంగా వ్యవసాయ నీరు రెండింటికి కూడా నెల్లూరు జిల్లా ఇక మీద బాధపడాల్సిన అవసరం లేదు. అలానే 32 కోట్ల ఖర్చు పెట్టి, 35 కోట్ల ఖర్చు పెట్టి 32 మున్సిపల్ పాఠశాలలని మనం అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నాం. మీరు ఒక బీవీఎస్ స్కూల్ని చూడొచ్చు ఎలా ఉందన్నది. 20 కోట్లతో 34 పార్కుల్ని డెవలప్ చేసుకున్నాం. 150 కోట్లతో రోడ్స్, డ్రైన్స్ ఎక్కడెక్కడ వ్యాకెన్సీస్ ఉన్నాయో వాటన్నిటిని చక్కగా వేసుకున్నాం. 15 కోట్లతో షాదీ మంజిల్ ఘోషా హాస్పిటల్కి మనం ఏర్పాటు చేసుకున్నాం. 10 కోట్ల ఖర్చుతో 11 అర్బన్ హెల్త్ క్లినిక్స్ని కట్టుకున్నాం. 101 కోట్లతో 132 kVA సబ్స్టేషన్లు, 33/11 kVA సబ్స్టేషన్లని పెట్టుకోవడం వల్ల మనం ఈరోజు ప్రశాంతంగా కరెంటు పోతుంది అనే భయం లేకుండా ఉండగలుగుతాం. 600 కోట్ల విలువైన ఇళ్ల స్థలాలు పేద ప్రజలకు ఇచ్చుకున్నాం. కపాడుపాలెన్ని ఇంతకుముందు అసలు పట్టించుకోకపోతే 2.5 కోట్లతో అక్కడ రోడ్స్ కానీ అన్నీ డెవలప్ చేసుకున్నాం. దాంతోపాటు సీసీ కెమెరాలు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, కర్మరుతు రూల్ భవనాలు కానీ, అలానే వార్డు వార్డుకి సచివాలయాలు కానీ, అర్బన్ హెల్త్ క్లినిక్స్ కానీ, లైబ్రరీలు కానీ, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంతా ఏర్పరచుకున్నాం. సో ఈ పనులన్నీ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ ఒక్క నెల్లూరు సిటీనే. ఆయన చెప్పేది నెల్లూరు సిటీ కాదు, రూరల్ చుట్టుపక్కల ఆయన అమరావతితో చేసిన పనులన్నింటినీ చెప్తారు. కేవలం నెల్లూరు సిటీలో మనము ఏది సంక్షేమ పథకాలు కాకుండా 1100 కోట్ల రూపాయలని ఓన్లీ నెల్లూరు నగర నియోజకవర్గంలో పేద సామాన్య ప్రజలకు కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కష్టాల్లో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, అమ్మఒడి దగ్గర నుంచి ప్రతి ఒక్క ఇంటిని ఆదుకోవడంతో పాటు ఇవన్నీ కంప్లీట్ చేసాం. 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా కంప్లీట్ చేసుకున్నాం.
అసలు ఏమీ చేయలేదు నెల్లూరు నగరానికి అని మాట్లాడతారు. అసలు అభివృద్ధి అభివృద్ధి అంటే నేనే, అభివృద్ధి అంటే చంద్రబాబే అని మాట్లాడతారు. ఇంతకంటే అబద్ధం ఇంకోటి ఉంటుందా నారాయణ సార్? మీరు నా పేరు చెప్పడానికి మీరు అసహించుకుంటారు, కానీ నేను మిమ్మల్ని గౌరవంగా నారాయణ సార్ అని మాట్లాడుతున్నాను. నెల్లూరు జిల్లా అభివృద్ధి అన్నది ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా జరిగింది? ఒకప్పుడు మన నెల్లూరు జిల్లా వ్యవసాయం మీద, కూలీల మీద ఆధారపడే వాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా అభివృద్ధి అయింది. ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు సంతోషంగా ఉన్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు 2007, 2008, 2009 ఈ 3 సంవత్సరాల్లో ప్రారంభించిన కృష్ణపట్నం పోర్టు కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, మేనకూరు సెజ్ కావచ్చు, మాస్ ఫ్యాబ్రిక్ పార్కులు కావచ్చు, మాంబట్టు సెజ్ కావచ్చు, అపాచీ సెజ్ కావచ్చు, కృష్ణపట్నం సెజ్ కావచ్చు, ఇఫ్కో కిసాన్ సెజ్ కావచ్చు, మనకంటూ ఒక యూనివర్సిటీని ఇచ్చిన విక్రమసింహపురి యూనివర్సిటీ కావచ్చు, నెల్లూరుకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అని ప్రభుత్వ మెడికల్ కాలేజీ కావచ్చు, వాకాడు స్వర్ణముఖి బ్రిడ్జ్ బ్యారేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా నాడు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి పూర్తి పనులు ఇవి. వీటి వల్ల ఈరోజు ఉద్యోగం వచ్చింది, భూముల రేట్లు పెరిగినాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జిల్లాలో సంతోషంగా ఉన్నారంటే ఈ పనుల వల్ల. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రామాయపట్నం పోర్టుని ఆయన ప్రారంభించి ఇంచుమించుగా పూర్తి చేయబోతా ఉన్నారు. జువ్వలదిన్నె హార్బర్, ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించి పూర్తి చేశారు. నెల్లూరు బ్యారేజీ, సంగం బ్యారేజీ, 2 బ్యారేజీలని మన నెల్లూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారు సగం పనులు చేస్తే ఆ మిగిలిన సగం పనుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసి ఇక్కడ ఒక 90 కోట్లు, అక్కడ ఒక 100 కోట్లు ఖర్చు చేసి ఆ రెండింటిని పూర్తి చేసి సాగు, అదేవిధంగా వ్యవసాయ నీరుని మనకు సమృద్ధిగా అందించినటువంటి ఘనత వైఎస్ ఫ్యామిలీది. అలానే సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ, ఈ ఎంఎస్ఎంఈ పార్కులకి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు దీన్ని పూర్తిగా ఇగ్నోర్ చేసి వీళ్ళకి ఇస్తామని చెప్పినటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ కూడా పసుపు కుంకుమకు ఇచ్చి ఎంఎస్ఎంఈ పార్కుల్ని ఇబ్బంది పెడితే, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎంఎస్ఎంఈ పార్కుల అభివృద్ధికి రెగ్యులర్గా వాళ్ళకి కావాల్సినటువంటి అప్ టు 1.5 క్రోర్ వరకు ఒక్కొక్కరికి బెనిఫిట్ ఇస్తూ, బెనిఫిట్ అంటే రాయితీని ఇస్తూ వారందరినీ కూడా ఆదుకుంటే ఈరోజు ఎంఎస్ఎంఈ పార్కులు 6,000 ఎంఎస్ఎంఈ పార్కులు రిజిస్టర్ అయినాయి నెల్లూరు జిల్లాలో. అలానే సచివాలయాలు కానీ, విలేజ్ హెల్త్ క్లినిక్లు కానీ, ప్రైమరీ అర్బన్ హెల్త్ క్లినిక్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, ఇలా అడుగడుగునా మనకి అభివృద్ధి కనిపించిందంటే అది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచనలు, లేదనుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు. వీటి వల్ల నెల్లూరు జిల్లా అభివృద్ధి అయిందా? మీరు 830 కోట్ల అప్పు చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్ సిస్టమ్ని ఒక్క ఇంటికి కూడా కనెక్షన్ ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు అభివృద్ధి ప్రదాతలాగా మీరు మాట్లాడతారా?
మాట్లాడడానికి అర్థం ఉండాలండి. మీరు చెప్పింది వినడానికి, వింటూ ఉండడానికి నెల్లూరు జిల్లా ప్రజలు కొంత అమాయకులని మీరు అనుకోవచ్చు. మీకు అది అలవాటు, అబద్ధాలు చెప్పడం అన్నది మీకు అలవాటు. వాస్తవాలు తెలుసుకుందాం. ఇదొక్కటే కాదు, మీరు చేసినటువంటి ప్రతి అంశంలోనూ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ప్రతి అంశంలోనూ నేను రాబోయే రోజుల్లో ప్రతి దాని గురించి క్లియర్ డేటాతో, ఏ ఒక్కటి కూడా కాదు, డిపిఆర్లతో సహా తీసుకొని మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వెళ్ళి వాటిలో ఉన్నటువంటి నిజమైనటువంటి అంకెలను తీసుకొచ్చి మీ ముందు మాట్లాడుతున్నాను. నేను ఎక్కడా కూడా మిమ్మల్ని రెండో మాట మాట్లాడట్లేదు. మీరంటే నాకు వ్యక్తిగతమైన గౌరవం ఉంది. కానీ మీరు చెప్తున్నటువంటి అబద్ధం మాత్రం, అభివృద్ధి అన్నది మీరు చెప్పింది అబద్ధం, ప్రజలకు చేసింది మోసం అనే వివరాలను చెప్పడానికి మాత్రం నేను ఏ క్షణం కూడా ఆలోచించను. వాటన్నిటిని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్తాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నెల్లూరు నగర అభివృద్ధి గురించి చెప్పాను. YS కుటుంబ హయాంలో నెల్లూరు జిల్లా అభివృద్ధి గురించి చెప్పాను. నెల్లూరు నగరం నిజంగానే అభివృద్ధి చెందిందా? మీరు కొన్ని కొన్ని చెప్పినారు కదా అంటారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. 2022లో సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో భారతదేశంలో నెల్లూరు కార్పొరేషన్ మొట్టమొదటి స్థానం నిలిచి 10 కోట్ల ప్రైజ్ మనీ మనం తెచ్చుకున్నాం. ఇది నిజమా కాదా? మీ అందరికీ తెలుసు. ఏ ప్రభుత్వంలో వచ్చింది అవార్డు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చింది. రెండోది, 2023లో మనము పరిశుభ్రతని పెంచి కాలుష్యాన్ని తగ్గించడం వల్ల national clean air programme survey చేసినప్పుడు మనకి హయ్యెస్ట్ ర్యాంక్ రావడం వల్ల 6.98 కోట్ల రూపాయల ఇన్సెంటివ్ కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చింది. టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడైనా మనం అంత నాణ్యతను పాటించామా? కార్పొరేషన్ని అంత చక్కగా అభివృద్ధి చేసుకున్నామా? మూడో పాయింట్, అన్ని విషయాలలో ఒక ర్యాంకింగ్ ఇస్తారు. భారతదేశంలో ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క ర్యాంక్ ఇస్తారు. క్వాలిటీ విషయంలో ఆల్ ఆస్పెక్ట్స్ తీసుకుంటారు. నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దిగిపోయే రోజుకి మనం 109వ ర్యాంకులో ఉంటే అది ఈ రోజుకి 60వ ర్యాంకుకి వచ్చింది. ఎవ్రీ ఇయర్ మనం ర్యాంక్ మెరుగుపరుచుకుంటా ఉన్నాం ఈ 5 సంవత్సరాలలో. ఇప్పుడు నాకు తెలిసి ఇంకా బెస్ట్ ర్యాంకుకి వచ్చాం లేటెస్ట్గా వచ్చే దాంట్లో. ఈ విధంగా మనము ఏ రకంగా తీసుకున్నా కూడా నెల్లూరుని అభివృద్ధి చేసుకున్నాం. నెల్లూరు జిల్లా కూడా అభివృద్ధి అయింది YS కుటుంబం పరిధిలో మాత్రమే. ఒక్క నెల్లూరు నియోజకవర్గంలో, నేను మరలా చెప్తున్నాను, రూరల్ మిగతా ఏరియాలు అన్నీ కాదు, సిటీ నియోజకవర్గంలోనే 3058 కోట్ల రూపాయలని మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అప్పులు చేసి కాదు, అప్పులు తెచ్చి భారం పెట్టి కాదు. సో దీన్ని మనం అభివృద్ధి అంటామా? అబద్ధాలు చెప్పడాన్ని అభివృద్ధి అంటామా? పెద్దలు నారాయణ గారు ఆలోచించుకోవాలి. ఇంకొకటి కూడా చెప్తున్నాను.